ముప్పైవ భాగస్వామ్య సదస్సుకు దేశ విదేశాల నుండి పెట్టుబడిదారులు హాజరయ్యారని తెలిపారు మంత్రి పార్థసారథి. ఏపీలో పెట్టుబడులు పెట్టడం కోసం ఆసక్తి చూపుతున్న వారందరితో మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకున్నామన్నారు. రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన, ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ ని బలోపేతం చేసే దిశగా ప్రయత్నం చేస్తున్నామన్నారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ యొక్క పట్టుదల, దీక్ష కారణంగానే ఇంతమంది పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారంటున్న మంత్రి పార్థసారథితో మా Visakhapatnam correspondent Nandakumar face to face.
C I I summit నేపథ్యంలో ఇటు విశాఖపట్నంలో పెట్టుబడులు పెట్టడానికి ఎంటర్ప్రినర్స్ అందరూ చాలా మంది దేశ విదేశాల నుంచి కూడా వచ్చున్నారు. అయితే ఈ యొక్క సమ్మిట్ ఏ విధంగా జరుగుతుంది, ఎంతవరకు ఈ గ్రోత్ ఉన్నదని తెలుసుకునే క్రమంలో భాగంగా మనతో మాట్లాడడానికి ఆ, పార్థసారథి గారు మినిస్టర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడుతున్నాం. సార్, ఎలా ఉన్నది సార్ ఈ యొక్క సమ్మిట్ అంతా?
Summit grand success. దాదాపు రెండు వేల ఆరు వందల మంది international, national, local Andhra Pradesh entrepreneurs అందరూ కూడా అటెండ్ అయ్యారు. ఏదైతే పెద్ద పెద్ద ఇండస్ట్రియల్ హౌసెస్ హెడ్స్ ఎవరైతే, సీఈఓలు హెడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన వారి ఎక్స్పీరియన్స్ బట్టి వీళ్ళందరూ కూడా మోటివేట్ అయ్యి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వచ్చిన పాలసీస్ తప్పకుండా ఇన్వెస్టర్స్ని ఈ రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ చేసే విధంగా మోటివేట్ చేస్తామని చెప్పేసి భావిస్తాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి తోడు మా యువ నాయకుడు లోకేష్ గారి ప్రయత్నం కానివ్వండి, వారి పర్సుయేషన్ కానివ్వండి, ఇన్వెస్టర్స్తో వారు వారు ఏ విధంగా ఇంటరాక్ట్ అవుతుంది, అవన్నీ కూడా ఒక ఈ రాష్ట్రానికి ఉన్న స్ట్రెంగ్త్గా నేను భావిస్తాను. దాంతోపాటు ఈ పాలసీస్, ఈ విజనరీ లీడర్షిప్ కాకుండా ఈ రాష్ట్రంలో ఒక పటిష్టమైన రాజకీయ నాయకత్వం ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు with the support of honourable prime minister. కాబట్టి ఇవన్నీ కలిపి పాలసీస్, పటిష్టమైన నాయకత్వం, రాష్ట్రంలో ఉన్న వనరులు, రాష్ట్రంలో ఉన్న హ్యూమన్ రిసోర్సెస్ ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే విధంగా డ్రైవ్ చేస్తుంది.
సార్, మొత్తం సింగిల్ విండో పద్ధతినే మొత్తం వీళ్ళకి అందరికీ అనుమతులు ఇస్తాం, మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తాం వెను వెంటనే అన్నారు. వాటిని ఏ విధంగా చూడొచ్చట?
మీరు ఏమి ఆలోచించక్కర్లా, ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు, మీరు ఎంఓయు సైన్ చేయండి, మా వాళ్ళే మిమ్మల్ని చేసి చేస్తారు. అంటే ఏంటి, వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అసౌకర్యం లేకుండా వారి పెట్టుబడులు పెట్టడానికి ఒక వాతావరణాన్ని కల్పిస్తారు అనే నమ్మకాన్ని ముఖ్యమంత్రి గారు స్పీచ్లో చెప్పారు. కాబట్టి
ముఖ్యంగా చెప్పండి సార్, మీరు ఐఎండ్పిఆర్ మినిస్టర్గా ఉన్నారు, ఇంత క్రౌడ్ ఒక్కసారిగా వచ్చారు, అది కూడా యంగ్ ఎంటర్ప్రినర్స్ చాలా మంది వచ్చి ఉన్నారు. వీటన్నిటిని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా వీళ్ళందరినీ సింక్రనైజ్ చేయబోతుంది?
ఇప్పుడు నేను ఇందాక చెప్పాను మీకు, ఎవరైనా సరే పెట్టుబడిదారులు ఎందుకు వస్తారు? పటిష్టమైన నాయకత్వం ఉండాలి, ఒక సస్టైన్ పాలసీస్ ఉండాలి. సో అదేవిధంగా ఇన్సెంటివ్స్ కానివ్వండి, అవన్నీ ఉన్నాయి. ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు ఒకసారి మీరు చూస్తే, ఒకటి, మీరు ఎంఓయు చేయండి, మిమ్మల్ని చేసి చేస్తారు మా వాళ్ళే అని చెప్పి చెప్పారు. Number one. Number two, మీ ఇన్సెంటివ్స్ గురించి ఆలోచన చేయక్కర్లేదు, ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేసి మీ ఇన్సెంటివ్స్ ఇస్తారన్నారు. అంటే వారికి నమ్మకం. తర్వాత ఎర్లీ ఆల్రెడీ అప్రూవ్ చేసిన పాలసీస్ ఏదైతే ఉన్నాయో దాంట్లో ఎర్లీ బర్డ్ ఇన్సెంటివ్స్ కూడా ఉన్నాయి. అంటే కొత్త స్టార్టప్స్కి వాటికి కూడా అవకాశాలు ఉంటాయి. ఓకే.
ముఖ్యంగా చూసుకోవచ్చు, ఎంఓయూలు ఎవరైతే ఈ యొక్క యంగ్ ఎంటర్ప్రినర్స్ ఉన్నారో వాళ్ళందరితోటి కూడా చేసుకున్న తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన అధికారులే వారి వెంటపడి వారికి సింగిల్ విండో పద్ధతిని అన్ని రకాల అనుమతులు కల్పించి ఇటు ఏపీని అన్ని ఆర్థికంగా బలపరిచే దిశగా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మినిస్టర్ పార్థసారథి గారు తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ పవన్తో నందకుమార్, raj news, వైజాగ్.